తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య రత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ మార్చి నెలలో అసలు karkataka rasi వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటూ ఏంటమ్మా?
పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 4 పదాలు, ఆశ్లేష 4 పదాలు. ఈ karkataka rasi వారికి ఈ నెలలో చెప్పాలంటే కనుక కొన్ని కొన్ని పరిస్థితులంతా కూడా సంతోషాన్ని ఇస్తాయి, కొన్ని పరిస్థితులు చిన్న టెన్షన్ తీసుకుంటారని చెప్పొచ్చు. అంటే ఎలా అంటే కనుక కొంచెం సందర్భోచితంగా వృత్తి ఉద్యోగాల్లో అధికారుల మెప్పు, ఆ తర్వాత ఏమో మంచి స్వయం కృషితో వాళ్ళందరి యొక్క గుర్తింపు, తర్వాత వాళ్ళందరూ కూడా బాగా మెచ్చుకొని 10 మందిలో మిమ్మల్ని చాలా చాలా ఎంత ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్తారు, అంత చక్కగా పొగుడతారు. దానికి మహా ఆనందంగా మీరు ఈ నెల ప్రారంభిస్తారు అన్ని విధాలకు కూడాని. తర్వాత సంతానపరంగా, గృహపరంగా ఇంట్లో శుభకార్యాలు జరగడం వల్ల కూడా ఆ ఉత్సాహం ఈ నెల ప్రారంభమే చాలా బాగుందని చెప్పుకోవచ్చు మనం. ఆ విషయంలో ఏం డోకా లేదు. అయితే ఏంటంటే కనుక ప్రయాణాలు బాగా ఉపకారం జరుగుతుంది. ప్రయాణాల వలన అంటే అనవసరమైన ప్రయాణం అనుకుంటూ ఉంటాం, కొన్ని హఠాత్తుగా వస్తాయి కదా, అలాంటి ప్రయాణాలు కూడా మీకు సక్సెస్కి దారితీస్తాయి. అంతేకాకుండా మీరు పెట్టే పెట్టుబడులు, మీరు షేర్ మార్కెట్లో ఉన్నా దీనిలో ఉన్నా సరే పెట్టుబడికి మీకు కలిసి వచ్చేటటువంటి కాలం అండి. అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడి పెట్టండి, లాభాలు గడించండి అని చెప్పుకోవచ్చు. శుభయోగాలు ఉన్నాయి ఈ మాసం. మీరు ఏ విధంగాని కూడా డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత విషయానికి వస్తే కనుక కొంచెం అంటే ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో మీరు నిర్మోహమాటంగా మాట్లాడేస్తూ ఉంటారు. ఆ నిర్మోహమాటత్వం వలన కూడా మనకి కాస్త అవతల వాళ్ళు హర్ట్ అయ్యి మనకి శత్రువులు అంటే తెలియని శత్రువులు పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఆ విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండండి. దురుసు స్వభావాన్ని మనం తగ్గించుకోవాలి, స్నేహభావాలు పెంచుకోవాలి. ఎందుకు అంటే మనకి కలిసి వచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతాడంటారు కదా, అదేవిధంగా మనం ఎదుటి వాళ్ళని ప్రేమగా రిసీవ్ చేసుకుంటే అవతల వాళ్ళ నుంచి రిఫ్లెక్షన్, రియాక్షన్, రీసౌండ్ కూడా చాలా ఆత్మీయంగా ఉంటుంది. అందువలన ఈ విషయాల్ని మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే అదొక్కటేనండి, అంతకన్నా ఇంకేం లేదు. హ్యాపీగా ఉంటారు మీరు. ఇంకా సంతోషంగా ఉండడానికి ఇది ఒకటి మీరు పాటించండి. పాటిస్తే మీరే ఆనందాన్ని అనుభవించి తీరుతారు.
అమ్మ, ఇప్పుడు మనం ఆర్థికంగా కానీ వ్యాపారస్తులకి అసలు ఏ విధంగా ఉంటుందమ్మా ఈ రాశి వారికి?
అంటే ఎలా ఉంటుందంటే వ్యాపారస్తులు కానీ ఆర్థిక పరంగా కానీ పర్వాలేదు, నడిచిపోతూ ఉంటుంది. కానీ ఏంటంటే కనుక కొంచెం ఆరోగ్యం కాస్తంత ఆరోగ్యరీత్యా డబ్బు ఖర్చు అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే కనుక ఈ ఆరోగ్యరీత్యా అనారోగ్య పరిస్థితులు, తర్వాత డబ్బు ఖర్చు పెట్టే వ్యవహారం, ఆ తర్వాత ఏంటంటే ఔషధ సేవనం, ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క karkataka rasi వారికి కనిపిస్తుంది. అందువలన కొంచెం ఆరోగ్యం భాస్కరాదిత్యత్, ఆరోగ్యకారకుడైనటువంటి రవి అష్టమ సంచారంలో ఉన్నాడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మనం చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు సూర్య నమస్కారాలు, గోధుమ పిండితో చేసిన చపాతీలు ఆదివారం పూట మర్చిపోకుండా కుక్కలకు వేయటం. అది 10 చపాతీలు వేయండి, 2 చపాతీలు వేయండి, అది సంఖ్య మీ ఇష్టం. కానీ తప్పనిసరిగా కుక్కలకు వేయడం. ఒకవేళ కుక్కలు లేవండి మా ఊర్లో అనుకుంటున్నారా, పేదవాళ్ళకి 2 చపాతీలు కాస్తంత కూర కట్టేసి, పప్పు కూర ఏదైనా సరే కట్టేసి చక్కగా మీరు ఎవరికైనా పేదవాళ్ళని తినమని ఇచ్చేసేయండి. మీ అనారోగ్య పరిస్థితుల్ని మీరు ఢీకొని హాస్పిటల్ పాలయ్యి మందులు తిని తర్వాత మనం కొనుక్కొని డబ్బులు వేస్ట్ చేసుకొని దానికన్నా కూడా ఈ గోధుమ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతిరోజు సూర్యాయ నమః, ఆదిత్యాయ నమః, భాస్కరాయ నమః అని ఆయన్ని ఒక్క 3 సార్లన్నా సరే నమస్కారం చేసుకోండి.
అమ్మ, ఇప్పుడు విద్యార్థులకి ఏ విధంగా ఉంటుందంటారు?
అయితే విద్యార్థుల విషయంలో కొంచెం కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటేనమ్మా, విద్యార్థులు మేము చదివేస్తున్నాం అంటారు, ఈ పెద్దవాళ్ళందరూ కూడా నమ్మేస్తారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ పుస్తకాల మధ్యలో సెల్ ఫోన్ పెట్టుకున్నారా, ఏం చేస్తున్నారు అనేది వీళ్ళు చూసుకోకపోతే పిల్లలతో చాలా పెద్ద తలనొప్పి కనపడుతుంది. అందువల్ల పిల్లల్ని గమనించండి. పిల్లల్ని మీరు పూర్తిగా ఏంటంటే కన్ను కూడా మూసేటటువంటి టైం కూడా వాళ్ళకి ఇవ్వకుండా కాన్సన్ట్రేషను చదువు మీద పెట్టేలాగా చూడండి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎవరితో చాటింగ్లు చేస్తున్నారు అనే విషయాన్ని మీరు గమనించి కరెక్ట్గా మీరు ఇప్పుడు కట్టడి చేస్తే మీ పిల్లలు రేపు అన్ననాడు చక్కని మంచి మొక్కల్లా మానయ్యి మధ్య వృక్షం అవుతుంది, 10 మందికి మేలు చేసే పిల్లలు అవుతారు. అందుకని పిల్లల విషయంలో సీత కన్ను వేయకండి, జాగ్రత్తగా చూడండి.
ఇప్పుడు వివాహానికి సంబంధించి కానీ భార్యాభర్తల మధ్య సంబంధం అనేది అసలు ఏ విధంగా ఉంటుంది?
భార్యాభర్తల సంబంధ బాంధవ్యాలు పర్వాలేదమ్మా, బాగానే ఉన్నాయి. అయితే ఏంటంటే కొన్ని కొన్ని వ్యవహారాల్లో లేట్ అవ్వడం వల్ల భార్యాభర్తల మధ్య వాగ్వివాదాలు వస్తుంటాయి. నువ్వు సమయానికి ఇంటికి రావు అనే దగ్గర నుంచి తర్వాత నువ్వు నాకు చెప్పి చేయలేదు అనే వరకు వాగ్వివాదాలు వస్తూ ఉంటాయి. అందువల్ల చాలా సమన్వయంతో ఉండాలి. మొగుడు పెళ్ళాల మధ్య కొంచెము తలకాయ నొప్పులు ఉంటాయి, లేకుండా ఏమి ఉండవు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా చూసినట్లయితే కనుక కొంచెం వృత్తి ఉద్యోగ విషయాల్లో కూడా ఆసక్తి పెట్టండి. అంటే ఇప్పుడు మనల్ని మెచ్చేసుకున్నారు కదా, బ్రహ్మాండంగా ఉన్నాం కదా, చాలా బాగుంది కదా అని అనుకుంటే కాదు. అందుకని ఏంటంటే కనుక మీరు ఇంకా వృత్తి డెడికేషన్ అనేది ఇంకా మీరు పెంచండి. పెంచితే కనుక మీరు చాలా మంచి స్థితికి పెడతారు.
అంటే ఈ రాశి వారికి అమ్మ మానసిక పరిస్థితి అసలు ఏ విధంగా ఉంటుంది?
శారీరకంగా కూడా మానసికంగా కూడా చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉంటాయండి. ఎందుకంటే టెన్షన్ తీసుకుంటూ ఉంటారు, టెన్షన్ లేకుండా ఉండరు. అది అలా జరుగుతుందా, ఇది ఇలా జరుగుతుందా, నేను ఇలా అన్నాను, వాడు ఇలా అన్నాడు, ఏం జరగబోతోంది, ఇలాంటి బాగా లాక్కోవడం అంటాం కదా, ఆలోచనలు లాక్కుంటూ లాక్కుంటూ జరుగుతుందా లేదా జరుగుతుందా. నీకు అసలు డౌట్ మాస్టర్గా ఎందుకుంటావు నువ్వు? నువ్వు పాజిటివ్గానే ఆలోచించు, పాజిటివ్ జరుగుతుంది అంతే అనే సంకల్పంలో స్థిరమైనటువంటి సంకల్పం చేయి. నేను చెప్పేది అదే. ఏంటంటే మనకి అందరికీ ఉంటాయి డౌట్స్, కానీ మనం పాజిటివ్ చేద్దాం. పాజిటివ్గా ఉంటే పాజిటివ్గా నిలబడగలుగుతాం. ఆ స్థైర్యాన్ని మీరు పెంచుకో.
అంటే రాశి వారికి మార్చి నెలలో అసలు ఎలాంటి పరిహారం చేస్తే మంచిది?
చాలా మంచి ప్రశ్న వేశారు మీరు. ఈ మార్చి నెలలో చూడాలంటే కనుక కొంచెం వృత్తి ఉద్యోగాలందునే కాకుండా టెన్షన్స్ వలన ఖర్చులు అవ్వడం, అనారోగ్యాలు అవ్వడం, ఇలాంటివన్నీ తలకాయ నొప్పులు ఉన్నాయి కాబట్టి సూర్యభగవానుడి ఆరాధన ఇందాక చెప్పాను. ముఖ్యమైనటువంటి సూచన ఏంటంటే కనుక ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. హనుమాన్ అంజనీసుతః వాయుపుత్రో మహాబలః రామిష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధి క్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాసా చ దశగ్రీవ చ దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వప్నకాలే పఠేన్నిత్యం యాత్రకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయో భవేత్. ఆంజనేయ స్వామి ఎక్కడ ఉంటే అక్కడ విజయం. అందువల్ల హనుమాన్ చాలీసా చేయండి, మంగళవారాలు చేయండి, ఆయనకి తమలపాకులతో పూజ చేయించుకోండి, ఆయనకి చుట్టూరు 5 ప్రదక్షిణాలు చేసి బెల్లం ముక్క కానీ ఒక కొబ్బరికాయ కానీ 2 అరటిపళ్ళు కానీ నివేదన చెప్పి చేసి మంగళవారాలు చేయడం మొదలెట్టండి. ఆయనే చూసుకుంటాడు, ఇంక మీకు తిరగలేదు.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.